అక్క భర్తను లవ్ చేసిన యువతి, వద్దని చెప్పిన తల్లిదండ్రులు, ఆ తర్వాత ఏం జరిగింది? అసలు మానవ సంబంధాలు, మనిషి ఆలోచనలు, బుద్ధి ఎటు ప్రయాణం చేస్తున్నాయి? హైదరాబాదు నగర శివారు ప్రాంతంలో హయత్ నగర్లో ఒక విషాదం చోటు చేసుకుంది. ఈమె ఎవరినో ప్రేమించలేదు, స్వయాన అక్క భర్తనే ప్రేమించింది ఓ యువతి. అతన్ని పెళ్లి చేసుకునేందుకు డిసైడ్ అయ్యింది. అయితే పెద్దలు అందుకు అంగీకరించకపోవడంతో చేసేదేమీ లేక బలాన్మరణానికి పాల్పడింది. పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకుంది. అసలు అక్క భర్తను లవ్ చేయడం ఏంటి? ఎందుకు ఈ విధమైనటువంటి ఆలోచనలు అమ్మాయిలో రోజు రోజుకు పెరిగిపోతున్నాయి? ఇక వివరాల్లోకి వెళ్తే, సొంత అక్క భర్తను ఆ యువతి ప్రేమించింది. అతడితో కలిసి జీవిస్తానని బావ ఇంటికి వెళ్ళింది. పెద్ద కూతురి కాపురం కూలిపోతుందని తల్లిదండ్రులు ఆమెకు సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. అయినా వినిపించుకోలేదు. తనకు బావే కావాలి, నాకు నా బావే ప్రాణమంటూ మొండి పట్టు పట్టింది. తల్లిదండ్రులు ససేమిరా అనడంతో తట్టుకోలేకపోయింది. పెద్దలు తనను కలిసి బతకనివ్వరని, బావ నుంచి నన్ను విడదీయాలని చూస్తున్నారని, బావతో నేనిక కలిసి ఉండలేకపోతున్నాననే బాధతో ఒక భయంకరమైన నిర్ణయం తీసుకుంది. వెంటనే ఆలోచన వచ్చిందే తడువుగా పురుగుల మందును తాగి ఆత్మహత్య చేసుకుంది. ఈ విషాదకరమైనటువంటి ఘటన చూసి స్థానికులంతా నివ్వెరపోయారు. ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకుంటే ఓకే, కానీ అక్క కాపురంలో చిచ్చు పెట్టి, అక్క సంసారంలో నిప్పులు పోసి అక్క మొగుణ్ణే సొంతం చేసుకోవాలని అనుకున్న ఒక యువతి కథ విని అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఇక పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ప్రకాశం జిల్లా వేటపాలెంకు చెందిన కొమ్ములపాటి సూర్యప్రకాష్ తాపీ మేస్త్రిగా జీవనం సాగిస్తున్నాడు. సూర్యప్రకాష్ కు ఒక భార్య, ఇద్దరు ఆడపిల్లలు. ఉపాధి నిమిత్తం సూర్యప్రకాష్ తన కుటుంబంతో కలిసి రెండేళ్ల క్రితం హైదరాబాదు శివారుకు వలస వచ్చాడు. కోయడ గ్రామం సమీపంలో ఔటర్ రింగ్ రోడ్డు వద్ద గుడిసెలు వేసుకొని తాపీ పనులకు వెళ్తున్నారు. అయితే పెద్ద కుమార్తె శాంతమ్మకు హైదరాబాద్ కి రాకముందే వివాహం జరిపించారు ఆమె తల్లిదండ్రులు. బాపట్ల జిల్లా కారంచెరు మండలం స్వర్ణ గ్రామానికి చెందిన రమేష్ బాబుకి ఇచ్చి వివాహం చేశారు. రమేష్ బాబు కూడా తాపీ మేస్త్రి కాగా గ్రామంలో పనులు లేకపోవడంతో అతను కూడా భార్యతో కలిసి కోహెడ వచ్చాడు. అక్కడే ఓ గుడిసె వేసుకొని తాపీ పనులకు వెళ్తున్నారు. అయితే సూర్యప్రకాష్ చిన్న కూతురు వెన్నెలకి ఇరవై సంవత్సరాల వయస్సు ఉంటుంది. పదవ తరగతి పూర్తి చేసింది, శుభ్రంగా చదువుకుంటుంది. ఇంట్లో తల్లి తండ్రి దగ్గర ఎంతో వినయంగా నడుచుకుంటూ అక్కతో బావతో మంచి బంధాన్ని ఏర్పరచుకుంది. అయితే పదవ తరగతి పూర్తయిన తర్వాత ఇంటి పట్టునే ఉండటంతో పాటు అప్పుడప్పుడు తల్లిదండ్రులు అలాగే అక్క బావతో కలిసి తాపి పనులకు పోతుండేది. ఈ క్రమంలోనే అక్క భర్త అయినటువంటి రమేష్ కు మనసిచ్చింది, మనువాడాలనుకుంది. బావ అనే మోజులో పీకలతో ప్రేమలో కూరుకుపోయింది. స్వయాన అక్క భర్తనే పెళ్లాడాలి అని అనుకుంది. అతడితోనే కలిసి జీవించాలని డిసైడ్ అయ్యింది. మూడు రోజుల క్రితం అక్క బావ ఇంటికి వెళ్ళి తాను ఇక్కడే ఉంటానని, బావను పెళ్లి చేసుకుంటానని తన మనసులో మాటను ఎవరికి చెప్పకూడదో వారికే చెప్పింది. ఈ విషయాన్ని స్వయాన అక్కకే చెబుతుండటం, ఆ విషయాన్ని తెలుసుకున్న తల్లిదండ్రులు ఇది సరైన పద్ధతి కాదని చిన్న కూతుర్ని హెచ్చరించారు. పరువు పోతుందని దయచేసి నీకు దండం పెడతాము తల్లి, నా పెద్ద కూతురి కాపురంలో చిచ్చు పెట్టొద్దు, వాళ్ళ సంసారాన్ని నాశనం చేయొద్దు, నీకు దండం పెడతాం, దయచేసి నువ్వు ఇంకోసారి అక్క ఇంటికి రాకు అని తల్లిదండ్రులు బతిమలాడారు. మనింటికి మనం వెళ్ళిపోదాం రా తల్లి అని కాళ్ళ వేళ్ళపడి బ్రతిమాలారు. అయినా కూడా వినిపించుకోలేదు. నాకు బావే కావాలి, బావతోటే నా జీవితం, బావే నా సర్వస్వం అని వాదనకు దిగింది. ఇక ఇరువురి కుటుంబ పెద్దలు జోక్యం చేసుకొని ఇందిరను ఆమె ఇంటికి పంపేందుకు ట్రై చేశారు. ఇలా అందరూ బలవంతంగా తనని ఇంటికి పంపించడంతో నా బావ ప్రేమ నాకు దూరం అవుతుందనే మనస్తాపం చెందిన ఇందిర సోమవారం ఉదయం తెల్లవారుజామున ఐదు గంటలకు ఇంట్లో నుంచి బయటకు వెళ్లి ఇంటికి కొద్ది దూరంలో పురుగుల మందు తాగి ఆత్మహత్యకు పాల్పడింది. అలా అపస్మారక స్థితిలోకి వెళ్లిన ఆమెను గుర్తించిన కుటుంబ సభ్యులు వెంటనే ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ ఇందిర ప్రాణాలను కోల్పోయింది. కుటుంబ సభ్యులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసును నమోదు చేసి పూర్తి వివరాలను సేకరించేందుకు విచారణ చేపట్టారు. అసలు ఏం జరుగుతోంది? మానవ సంబంధాలు మంట కలిసిపోతున్నాయి, ఆత్మీయ అనుబంధాలు కాలంలో కలిసిపోతున్నాయి. విలువలతో కూడిన జీవితాన్ని ఎవరు అనుభవించడం లేదు, వాటి గురించి ఆలోచించడం లేదు. నమ్మకం పెట్టుకున్న వాళ్ళే ఉమ్ము చేస్తున్నారు. ఎవరిని నమ్మే పరిస్థితి ఈ రోజుల్లో లేదు. తస్మాత్ జాగ్రత్త.